అండి, hello, welcome to all in one special. ఈరోజు మన స్పెషల్లో తమ్నైల్ చూశారు కదా, ఐలా ఫిష్ అండి. దీంతో నేను ఫిష్ బాల్స్ చేస్తున్నాను. దీనికోసం ఫ్రెష్ ఐలా ఫిష్ తీసుకుని దాన్ని నీట్గా నేనే కట్ చేసుకున్నానండి. ఇదైతే చాలా ఈజీ అండి. మన ఇంట్లో ఉన్న చాకుతోనైనా మనం దీన్ని క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేసేసి బోన్ కూడా చాలా సింపుల్గా తీసుకోవచ్చండి. ఇది బోన్ని కూడా నేనే సపరేట్ చేశాను.
ఈ విధంగా బోన్ని తీసి మీట్ని సపరేట్ చేసుకోవాలండి. సపరేట్ చేసుకున్న మీట్ని చిన్న చిన్న ముక్కలుగా కీమా స్టైల్లో మనం దీన్ని చేసుకోవాలి. ఇలా చేసుకున్న మీట్లో మనం అన్ని మసాలాలు వేసి మ్యారినేట్ చేయాలండి. ఇది సీ ఫిష్ కాబట్టి కొంచెం స్మెల్ అనేది ఉంటుందండి. అందువలన దీంట్లో మనకు ఎక్కువగా వెనిగర్ వేయాల్సి వస్తుందండి. ఒక 4 or 5 table స్పూన్లు వెనిగర్ వేయాలండి, ఎందుకంటే స్మెల్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి నేను ఆయిల్ అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో అన్ని మసాలాలు, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, సాల్టు, వెనిగరు, పసుపు మొత్తం వేసి ఇలా మంచిగా మిక్స్ చేసుకున్నానండి. కార్న్ఫ్లోరు మొత్తం వేసానండి. ఇప్పుడు 2 ఎగ్స్ని బీట్ చేసుకుని ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇంకో బౌల్లో మైదా తీసుకుని దాంట్లో కారం, గరం మసాలా, చికెన్ మసాలా, సాల్ట్ వేసుకుని అలా చేసుకున్నానండి. ఇప్పుడు ఈ మీట్ని తీసుకొని బాల్స్లా తీసుకొని ఎగ్లో డిప్ చేసి మైదాలో కోట్ చేసి ఇంకా నేను డీప్ ఫ్రై చేసుకున్నానండి. ఈ ఫిష్ అనేది చాలా మంచిదండి మన హెల్త్కి కూడా. దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకు. ఈ ఫిషే కాదండి, సీ ఫిషెస్లో ఏ ఫిష్ అయినా చాలా మంచిదండి. మనం వీటి ఆయిల్స్ అని, ట్యాబ్లెట్స్ అని కూడా మనకు బయట దొరుకుతూ ఉంటాయి. దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరు కూడా మీకైనా ఇది అవైలబుల్గా ఉంటే మీరు కూడా దీన్ని ఏ విధంగా అయినా, ఇలానే కాకుండా ఏ విధంగా అయినా ట్రై చేయండి. ట్రై చేసి తినండి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వీటిని మంచిగా మంచి కలర్ వచ్చేంత వరకు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలామంది పెద్దవాళ్ళు అయితే సీ ఫుడ్స్ని తినకూడదని, అదే సముద్రపు చేపల్ని వాటిని తినకూడదని అపోహపడతారండి. అలా అయితే ఏమీ లేదు. మనకి అసలు సీ ఫిషెస్లో ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయండి. ఇవి స్కిన్కి, హెల్త్కి ఎంతో మేలు చేస్తాయి. ఎక్కువగా హెయిర్ లాస్ అవుతున్న వారైతే వీటిని వాడచ్చండి, మంచిగా పనిచేస్తుందండి ఇలాంటి ఫిషెస్లు అవి తింటే. అలాగే మనకి స్కిన్కి సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మనకి చాలా వరకు తగ్గుతాయండి. కానీ పెద్దవాళ్ళు చెప్పేది అంటే ఇవి తింటే మనకు స్కిన్ ఎలర్జీస్ వస్తాయి అండ్ నొప్పులు వస్తాయని చెప్తారు. అవేమీ కాదండి, అంతేనండి. వీటిని మనం కలర్ వచ్చినాక ఇలా తీసుకోవాలి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.